హాయ్ అండి, welcome back to Lakshmi sweet home అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి ఆ భగవంతుడిని. మనకి ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి అనేది ఎప్పుడొస్తుంది, ఉపవాసం ఎలా చేయాలి, దీని నియమాలేంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందామండి. తెలుసుకునే ముందు ఎవరైనా ఛానల్ చూసినట్టుగా అయితే ప్లీజ్ ఒక్కసారి చూసి వెళ్ళిపోవద్దండి, లైక్ ఇచ్చి వెళ్ళండి ఫ్రెండ్స్, ఓకేనా? అయితే ముక్కోటి ఏకాదశి మనకి డిసెంబర్ 23వ తారీఖు శనివారం అయితే రానుంది. ఈ ముక్కోటి ఏకాదశి అంటారు, అలాగే వైకుంఠ ఏకాదశి కూడా అంటారు. ఈరోజు స్వామివారికి ఉత్తర ద్వారముఖంగా మనము దర్శనం చేసుకుంటే చాలా మంచిదండి. ప్రతి టెంపుల్లో స్వామివారి గరుడ వాహనంలో కూర్చొని ఉత్తరముఖంగా ద్వారం అనేది తెరుస్తారండి. ఆ రోజు తెరుస్తారనమాట వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి. ఆ రోజు ఎవరైతే స్వామివారిని అలా ఉత్తరం ద్వారముఖం ద్వారా చూస్తారో వాళ్ళకి ఎటువంటి కష్టాలనేవి రావండి. ఆ సంవత్సరం అంతా చక్కగా హ్యాపీగా ఉంటారని నమ్మకం అండి. అయితే ఈ ముక్కోటి ఏకాదశి పూజ ఎలా చేసుకోవాలి, ఉపవాసం ఎలా చేయాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మనం మార్నింగే లెగవాలండి. బ్రహ్మకాలంలో లేచి చక్కగా మన కాలకృత్యాలన్నీ తీర్చుకొని చక్కగా మనము తులసి కోట దగ్గర మీకు తులసి ఆనవాయితీ ఉంటే చక్కగా దీపారాధన పెట్టుకొని ఇంట్లో దీపారాధన చేసుకొని, మీకు అంటే దేవుడి గదిలో ప్లేస్ ఉంటే దేవుడి గదిలో ఒక పటం పెట్టి, అంటే వెంకటేశ్వర స్వామి పటమైనా సరే, లేదు అంటే విష్ణుమూర్తి పటమైనా సరే, లేదు అంటే రామయ్య తండ్రిదైనా పెట్టుకోవచ్చు. అది మీ దగ్గర ఉండే బట్టి ఉంటుంది. వెంకటేశ్వర స్వామి ఫోటో పెట్టుకొని పూజ చేస్తే ఇంకా మంచిదండి, ఓకేనా? ఆ తర్వాత ముఖ్యంగా పిండి దీపాలు అయితే వెలిగించండి. ముఖ్యంగా ఆ రోజు శనివారం కూడా కదండి, అందుకే. అయితే ఇక్కడ నేను ఈశాన్య మూలలో ఒక పీఠం పెట్టుకొని పూజ అయితే చేసుకున్నాను. ముందుగా పసుపుతో చక్కగా అలికి అష్టదళ ముగ్గు అయితే వేసుకున్నానండి. వేసుకొని మనము పిండి దీపాలు వెలిగించేటప్పుడు పిండిలో కొంచెం మంచి పిండి అనేది తీసుకోవాలండి. ముక్కుపోంది లేకుండా కొంచెం మంచి పిండి అనేది తీసుకొని, వరిపిండి అంటే బియ్య పిండి తీసుకొని, ఆ బియ్య పిండిలోని కొంచెం పాలు, కొంచెం నెయ్యి, కొంచెం బెల్లం, అరటిపండు ఇలా వేసి చక్కగా దాన్ని ముద్దలాగా చేసుకోవాలి. చేసిన తర్వాత పిండి దీపాలు ఇక్కడ 7 పెట్టుకున్నాను. స్వామివారికి 7 అంటే చాలా ఇష్టం కదని 7 పెట్టుకున్నాను. ఒకే ఒత్తి 7 ఒత్తులు వేసుకున్నాను. సెంటర్లో ఒక ప్రమిదిలో 7 ఒత్తులు వేసుకున్నాను. ఆ తర్వాత యథావిధిగా 2 ఒత్తులు కలిపి ఒక ఒత్తుగా అన్ని ప్రమిదిలో పెట్టుకున్నాను. అయితే ముఖ్యంగా ఈరోజు అంటే శనివారము ముక్కోటి ఏకాదశి రోజు రావి ఆకు తెచ్చుకోండి, ముందు రోజే తెచ్చుకోండి. శనివారం తెచ్చుకోకూడదు కాబట్టి ముందు రోజే మనం శుక్రవారం తెచ్చుకొని రావి ఆకు మీద ఈ పిండి దీపాలు వెలిగించే ఇంకా చాలా శ్రేష్టమండి, ఓకేనా? ఆ తర్వాత ఇక్కడ స్వామివారికి నేను పానకం, వడపప్పు, మన స్తోమత బట్టి పళ్ళు పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇక్కడైతే గణేష్ని అయితే మనం ఏ పూజ చేసినా గణేష్ని పూజించాలి కదా, గణేష్ని కూడా అలంకరించుకొని చిన్న బెల్లం ముక్క నైవేద్యంగా సమర్పించి స్వామివారికి పూజ చేసుకోవాలి. ఆ తర్వాత స్వామివారికి వెంకటేశ్వర స్వామి అష్టోత్తరాలు, గోవిందనామాలు, ముఖ్యంగా ముఖ్యంగా విష్ణు సహస్రనామం అయితే చేస్తూ ఉంటారండి వైకుంఠ ఏకాదశి రోజు. టెంపుల్లో కానీ ఇంట్లో కానీ మీకు విష్ణు సహస్రనామం వస్తే చక్కగా చదువుకోండి. లేకపోతే మనం వీడియోలో అంటే పే చేసి చక్కగా మనము స్వామివారికి పూజ చేసుకోవచ్చు. అయితే ఎవరైతే ఈరోజు వైకుంఠ ఏకాదశి రోజు తులసి దళాలతో పూజ చేస్తే చాలా చాలా మంచిదండి. ఆ తర్వాత ఇక్కడ నేను ఏకహారతి వెలిగించి ఈ దీపాలు అయితే వెలిగిస్తున్నాను. వెలిగించిన తర్వాత ముఖ్యంగా ఉపవాసంకి వస్తే ఉపవాసంకి వస్తే చిన్నపిల్లలు, గర్భిణీలు, ఆ తర్వాత ఆరోగ్యం సహకరించిన వాళ్ళకి ఉపవాసం చేయకపోయినా పర్వాలేదండి. అయితే మనకి ఆరోగ్యం సహకరించి హెల్తీగా ఉన్నప్పుడే మనము ఉపవాసం అనేది చేసుకోవాలి. అయితే చాలామంది ఉపవాసం అయితే ఉడకబెట్టినవి అయితే తినరండి. అయితే ఈరోజు మాత్రం నేను ఎలా ఫాలో అవుతున్నానో మీకు చెప్తున్నాను. ముందుగా మార్నింగ్ లేచిన వెంటనే నేను ఆ స్వామివారి దగ్గర చేసిన ప్రసాదాలు ఉంటాయి కదండి, పానకం, వడపప్పు అవి అయితే చక్కగా తినేస్తానండి. ఆ తర్వాత నేను అరటిపళ్ళు తీసుకుంటాను. మధ్యాహ్నం ఏదైనా చెరుకు రసం ఇలాంటివి అయితే తీసుకుంటాను ఫ్రెండ్స్. ఎట్టి పరిస్థితుల్లో ఉడకబెట్టినవి అయితే తీసుకోవద్దు. రాత్రికి మళ్ళీ మనము ఏవైనా పలహారాలే చేసుకోవాలండి. ఆ తర్వాత అంటే పలహారాలంటే పళ్ళు కానీ, ఆ తర్వాత పాలు కానీ తాగితే సరిపోతుంది. ఆరోగ్యం సహకరిస్తే. ఆరోగ్యం సహకరించదంటే మార్నింగ్ అంతా ఉపవాసం ఉండి సాయంత్రంకి ఏదైనా గోధుమ రవ్వతో చేసిన హలువా కానీ, గోధుమ రవ్వతో చేసిన ఉప్మా కానీ ఏదో చేసుకోవచ్చు. అయితే ఉప్మా చేసేటప్పుడు ఉల్లి మాత్రం వేసుకోవద్దండి ముఖ్యంగా, ఓకేనా? ఆ తర్వాత బ్రహ్మచర్యం అయితే ఎలాగ పాటిస్తాము ఏ పూజ చేసినా, ఈ విధంగా ముక్కోటి ఏకాదశి రోజు ఎవరైతే పూజ చేసి స్వామివారి టెంపుల్కి వెళ్ళి ఉత్తర ద్వార ముఖం దర్శనం చేస్తారో వాళ్ళకి ఎటువంటి కష్టాలు అనేవి రావండి. అలాగే 33 కోట్ల మంది దేవతలు కూడా ఈ రోజు భూలోకం వచ్చి స్వామివారికి దర్శనమైతే ఈ ఉత్తర ద్వారముఖం ద్వారా చేసుకుంటారు కాబట్టి చాలా విశేషమైన రోజు అండి. అయితే ఇక్కడైతే నేను తులసి దళాలతో పాటు స్వామివారికి మనం పూజ చేసేటప్పుడు అమ్మవారికి కూడా పూజ చేయాలి. అమ్మవారికి పూజ చేసేటప్పుడు స్వామివారికి కూడా పూజ చేయాలి. ఇక్కడ చిన్నగా నేను స్వామివారి పూజ అయితే ముందుగా నేను అష్టోత్తరాలు తులసి దళాలతో, నా దగ్గర ఉండే తులసి దళాలతో అష్టోత్తరాలు చదువుకున్నానండి. ఆ తర్వాత అమ్మవారి చిన్న ప్రతిమ ఉంది, అమ్మవారికి వెండి పువ్వులతో అష్టోత్తరాలు చదువుకున్నాను ఫ్రెండ్స్. చదువుకొని చక్కగా సారీ అండి, విష్ణు సహస్రనామము నేనైతే చదవలేదు ఎప్పుడు, నేను ఎప్పుడు వింటూనే ఉంటాను. ఏ రోజు నేను ట్రై చేయలేదండి, అంటే నేర్చుకోలేదు. వీడియో అంటే పే చేసుకొని నేను స్వామివారికి పూజ చేసుకుంటానండి. ఆ తర్వాత హారతి అయితే ఇచ్చేసానండి. ఈ విధంగా మరి ముక్కోటి ఏకాదశి రోజు కానీ ఎవరైతే ఇలా ఇంటి దగ్గర వెంకటేశ్వర స్వామిని పూజ చేస్తారో వాళ్ళకి ఎటువంటి కష్టమైనది రాదండి. 33 కోట్ల దేవతకి పూజ చేసినట్టుగా ఉంటుంది. అలాగే 33 కోట్ల ఏకాదశి పూజ కూడా చేసినట్టుగా ఉంటుందని మనకి పురాణాలు చెప్పబడ్డాయి. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పూజ అంతా అయిపోయిన తర్వాత చక్కగా ధూపం.